అనుమానం ముందు పుట్టి ఆడోళ్ళు పుట్టారా? ఆడోళ్ళు పుట్టిన తర్వాత అనుమానం పుట్టిందా? అనే డౌట్ వస్తదనమాట నాకైతే మటుకు. ఏందక్కో అనుమానం అంటున్నావు, ఏంది సంగతి అంటారా? ఆగండి, ఆగండి, అక్కడే ఆగిపోండి, ముందుకెళ్ళమాకండి. ఏందంటే తిరగమాతలో ఆవాలు, జీలకర్ర వేస్తారండి చికెన్ చేసేటప్పుడు మీరు. నేనైతే తిరగమాత గింజలు వేస్తాననమాట. మా అత్తమ్మ కూడా వేస్తది. మా అమ్మోళ్ళు కూడా వేస్తారు అనుకుంటాను గానీ, ఒక్కొక్కసారి వేయకుండా కూర చేస్తారు. కొన్ని వీడియోల్లో చూస్తా ఉంటాననమాట. చికెన్ కూర చేసేటప్పుడు తిరగమాత గింజలు వేయకుండా ఒట్టిగా ఎర్రగడ్డ, టమాటా కూడా వేయరండి. ఉత్త ఎర్రగడ్డ వేసేసి ఇంక తిరగమాత పోస్తారు. నిన్నైతే మటుకు నాటుకోడండి. ఇంక నాటుకోడి, పారం కోడి, ఇయే గుడ్లు పెట్టే కోళ్ళు. ఇయ్యే తెచ్చుకుంటున్నాం అనమాట. చాలా రోజుల నుంచి ఒక 2 ఇయర్స్ నుంచి ఈ మామూలు బాయిలర్ కోడైతే పూర్తిగా మానేసినామనమాట. ఎప్పుడన్నా మా లడ్డుగాడు ఇంకా ఇంక సతాయిస్తే అప్పటికప్పుడు తేవాలంటే అది తేవడమేననమాట. నిన్నటి కూరండి ఇదైతే మటుకు ఎంత బాగా కుదిరిందో దీనికి తగినట్టు బయటైతే సన్న చినుకులు పడుతున్నాయి. ఇంక చికెన్ ఉండిందనుకోండి ఇంకా మామూలుగా ఉండదు కదా వర్షం పడేటప్పుడు.